రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, ఇది టమోటా మొక్క అయితే నలభై ఎనిమిది రోజుల తోట అండి. ఇది చూడండి ఎంత గ్రోతింగ్ అయితే ఉంది. ఫ్రూట్ సెట్టింగ్ ఇంకా బాగా కావాలంటే ఏది డ్రిప్లోకి వదిలితే బాగుంటుందంటే నా నే- నా వరకు అయితే ఎన్పికే పదమూడు నలభై పదమూడుతో పాటు ఎన్పికే పదమూడు నలభై పదమూడుతో పాటు న్యూట్రిజన్ ఎకరాకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్, దాని తర్వాత ఎంసీ సెట్ వేలాగ్రా కంపెనీ వాళ్ళదంటే ఎంసీ సెట్ అయితే ఎకరాకి ఒక లీటర్ చొప్పున డ్రిప్లోకి వదిలిస్తే ఫ్రూట్ సెట్టింగ్ ఫ్లవర్ సెట్టింగ్ అయితే సూపర్గా అవుతుంది. ఇంకోటి దా అది కాకుండా ఎంసీ ఎక్స్ట్రా అని ఉంటుంది, ఎకరాకి హాఫ్ కేజీతో డ్రిప్లోకి వదిలిస్తే అయితే సూపర్ గ్రోతింగ్ వచ్చేస్తుంది. ఇంకోటి ఏమంటే స్ప్రేయింగ్, ఒకవేళ ఫ్రూట్ సెట్టింగ్కి స్ప్రేయింగ్ ఏ స్ప్రేయింగ్ చేస్తే బాగుంటుంది అయితే నా వరకు అయితే ఎంసీ ఎక్స్ట్రా ఎకరా వన్ వన్ గ్రామ్ డోస్తో స్ప్రేయింగ్ చేపిస్తే ఫ్రూట్ సెట్టింగ్ అయితే బాగుంటుంది. ఏదైనా దోమలో కానీ పచ్చి పురుగులో కానీ కొట్టేటప్పుడు స్ప్రేయింగ్ కలుపుకుంటే కనుక అది గ్రోతింగ్ అయితే బాగా వచ్చేస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ అయితే బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఫ్రూట్ సెట్ ఫ్లవర్ అయితే ఉంది, బాగుంది. దీంతో పాటుగా మనం పదమూడు నలభై పదమూడుతో పాటుగా అవి డ్రిప్లో ఎంసీ సెట్ ఎకరాకి ఒక లీటరు, మరి వే వేలాగ్ర కంపెనీది అండి అదైతే. క్రిస్టల్ కంపెనీది న్యూట్రిజన్ అనేది ఎకరాకి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ లీటర్తో ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ డ్రిప్లోకి వదిలిస్తే గ్రోతింగ్ అయితే బాగా వస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ ఫ్లవర్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.